నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Shiva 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 శివయనరే శివకేశవులను సమమనరే అంటూ మా కోడళ్ళు కూతుళ్ళు సత్యనారాయణ స్వామి పీటలు నోముకుంటామని చెప్పారు. ఈసారి శివుణ్ణి పూజిస్తున్నాం కదా, అలాగే కేశవుణ్ణి కూడా పూజిద్దాం అత్తయ్య అమ్మ అన్నారు. సరే అన్నాను. అలాగే వీళ్ళు నోముకుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి, ఇది ఏం సిద్ధం చేసుకున్నారు, ఎలా నోముకున్నారు అనేది చూపిస్తాను. ఇలా పీటలు తెచ్చుకున్నారండి. పదమూడు పీటలు, పదమూడు మంగళహారతులు, పదమూడు కలశాలు, పదమూడు పూల బుట్టులు, పదమూడు అగరబత్తి పెట్టేది అవన్నీ కూడా తెచ్చుకున్నారు. చూడండి, ముందుగా గణపతిని ఇలా పెట్టుకున్నారు. ప్రతి పీటకు ఇంత అలంకరణ చేయలేదండి. ఇంట్లో ఉండే పీటకు మాత్రం ఇంట్లో ఉంచుకునే పీటకి ఇంత అలంకరణ చేశారు. మిగతా వాటన్నిటికీ కూడా పువ్వులు అలా పెట్టారు. చూడండి, మంగళహారతి, పసుపు కుంకుమ, చక్కెర, అక్షింతలు వేసుకోవడానికి పంచపాల, తర్వాత సత్యనారాయణ స్వామి విగ్రహం. ఇది వెండి విగ్రహాలు పెట్టుకున్నారు. చిన్న చిన్నవి ఫోటోలు కూడా పెట్టుకోవచ్చు. చూడండి, అదైతే మీకు చూపించడానికి ఇంట్లో ఉంచుకోవడానికి పెద్దగా చేయించుకున్నటువంటి విగ్రహం అది. చూడండి, ఇక్కడ కలశము, తర్వాత సిరా వండి పెట్టాలి కదా స్వామివారికి, అందుకని ప్రసాదం గిన్నె, ఇవన్నీ ఇలా సిద్ధం చేసుకున్నారండి. చూడండి ఎంత బాగుందో.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని బీద గొప్ప కుల భేదం లేకుండా ఎవరైనా చేసుకునేటువంటి వ్రతం అండి. అందరూ చేసే వ్రతం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఏ శుభకార్యం జరిగినా సత్యనారాయణ స్వామిని పూజిస్తాం కదా, అలాగే శివకేశవులను ఇద్దరిని సమానంగా పూజిద్దామని వీళ్ళు ఇలా పూజిద్దాము అనుకుంటున్నారు.
నోము.
ముందుగా ఒకటి డెకరేషన్ చేసి పెడితే దాన్ని మీకు తీసి వీడియో పెట్టి పంపిస్తున్నాను. మీకు కూడా ఇలాగే నోముకోవాలి అనుకుంటే మీరు ఇలాగే తెచ్చుకోండి. ఎంతసేపు అండి మీరు అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం పీటలు, పదమూడు పీటలు, పదమూడు పసుపు కుంకుమ, పదమూడు కలశాలు, పదమూడు సిరా గిన్నెలు, పదమూడు అగరబత్తి పెట్టేది, ఆ తర్వాత పదమూడు మంగళహారతి ప్లేట్లు, మాణిక్యాలు. మాణిక్యాలు వెలిగించుకున్నవి మన దగ్గరే ఉంచుకోవాలి, మిగతావి అన్నీ వెలిగించకూడదు. అవి నోముకున్న తర్వాత అందరికీ పసుపు కుంకుమ ఇస్తాం కదండి, అప్పుడు అవి ఇలాగే ఇచ్చేయాలండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి.